హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మట్టి పాత్రలో వండుకునే ముందల వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఒక రోజల్లా నీళ్ళలో నానబెట్టుకోవాలండి మట్టి పాత్రలని తీసుకొచ్చినాక. ఇగో చూడండి, వాటర్ని ఎలా పీల్చుకుంటున్నాయో అవి బుడగలు బుడగలుగా వస్తున్నాయి. అదిగోండి అదిగోండి అలా. తర్వాత వాటిని నీటిలో నుంచి తీసి వేడి వేడి గంజి పోసుకున్నానండి. ఆ గంజి పోసుకుని కూడా ఒక రోజంతా ఉంచానండి. మా పెద్దవాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు అంటండి వెనక. వీటిని క్లీన్ చేసేసుకుని శుభ్రంగా తోముకుని ఆయిల్ అప్లై చేసుకుందామండి. లోపల పక్క రెండింటికి లోపల పక్క ఆయిల్ అప్లై చేశానండి. ఇట్లా చేసుకుంటాం వలన మనం వండుకునేటప్పుడు అడుగు అంటకుండా ఉండిద్దండి, లేకపోతే ఊరికి అడుగు అంటిపోద్దండి. ఇదిగోండి, ఒక రోజల్లా అట్టి పెట్టినాక అవి మళ్ళీ ఎట్లా పీల్చుకుందండి ఆయిల్, మళ్ళీ వేసుకుందామండి. అదిగోండి, ఆరిపోయిందండి శుభ్రంగా. మళ్ళీ వేసుకుందాం, మళ్ళీ లోపలంతా అప్లై చేద్దాం ఆయిల్ని. ఇట్లా అప్లై చేసినాక కూడా మళ్ళీ ఇంకో రోజల్లా ఉంచానండి. ఉంచేసేసి క్లీన్ చేసుకు క్లీన్ చేసుకుందామండి. క్లీన్ చేసుకుంటే మనకి వండుకోవటానికి రెడీ అయినట్టండి ఆ పాత్రలు.